హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే ఇంకొక క్లియరెన్స్ సేల్లో అయితే వచ్చేసానండి. ఇవైతే చాలా అంటే చాలా మంచి కలెక్షన్, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అది కూడా బెస్ట్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నానండి. నేను ఇప్పుడు చాలా అంటే చాలా తక్కువ కాస్ట్కి అయితే ఇచ్చేస్తున్నాను. 3 కట్ శారీస్ అండి. 3 కట్ శారీస్ మీరు లాంగ్ ఫ్రాక్స్ కన్నా లేదంటే శారీ లాగా కూడా డ్రాప్ చేసుకోవచ్చు. 5 నుంచి 5.5 అయితే ఉంటుంది. నేను చూపిస్తాను ఒక్కొక్క కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సింగిల్ పీస్ కూడా ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ అయితే చేస్తాను. Online payment, cash on delivery అయితే లేదు. సో ఒక్క శారీకి వచ్చేసరికి అయితే 65 రూపీస్ పడుతుంది. 2 శారీస్కి వచ్చేసరికి అయితే 80 రూపీస్ పడుతుందండి షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అయితే. అప్పుడు ఓన్లీ ఒక్క శారీకి 40 రూపీస్ షిప్పింగ్ పడ్డట్టే. 3 శారీస్కి వచ్చేసరికి అయితే ఓన్లీ 100 రూపీస్ పడుతుంది. సో కలెక్షన్స్ చూడండి ఎంత బాగుందంటే ప్యూర్ మంచి డోలా సిల్క్లోనే మనకి కింద కూడా మంచి కంచి బార్డర్ వచ్చేస్తుందండి ఇట్లా ఆల్ ఓవర్ అంతా కూడా. సో పింక్ కలర్, సో పింక్ కలర్లో ఇలా వచ్చేస్తుంది అనమాట. ఆల్రెడీ నేను ఇది ఒకసారి వీడియో కూడా పెట్టాను, బట్ అప్పుడు ఆఫర్ కాదు. ఇప్పుడు ఆఫర్లో అయితే క్లియరెన్స్ ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే అన్ని పీసెస్ లేవండి, లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. 5 నుంచి 5.5 వరకు అయితే ఉన్నాయండి. 3 పీసెస్ కలిపి 5 నుంచి 5.5 అయితే ఉన్నాయి. కొన్నిటికి పళ్ళు వచ్చింది, కొన్నిటికి పళ్ళు రాలేదు. పళ్ళు ఉన్నది డ్రాప్ శారీలా కూడా డ్రాప్ చేసుకోవచ్చు అనమాట. లేదు అంటే లాంగ్ ఫ్రాక్ లాగానన్నా వేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఇస్తున్న ఆఫర్ కాస్ట్ వచ్చేసరికి అయితే, ఆఫర్ అంటే ఆఫర్ కాస్టే అండి. సింగిల్ శారీ వచ్చేసరికి అయితే ఓన్లీ 99 రూపీస్ అండి. ఓన్లీ 99 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? ఓన్లీ 99 రూపీస్లో ఏదన్నా తీసుకోండి. నేను 1 by 1 అయితే చూపిస్తా. పింక్లో 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉంది. ఇదొక సెట్ అండ్ ఇదొక సెట్, 2 సెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ అండి, డిజైన్ అయితే కొంచెం డిఫరెంట్గా వచ్చింది ఉండొచ్చు మేబీ, లేదండి సేమ్ డిజైన్ వచ్చింది, రెండు కూడా సేమ్ డిజైన్సే వచ్చాయి. పింక్ కలర్లో 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉంది, 3 కట్ శారీస్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే green colour, bottle green colour అండి. మొత్తం కూడా మనకి ఇలా వచ్చేస్తుంది ప్రింట్ అనేది కూడా ఎంత బాగుంది చూస్తున్నారు కదా. దీనికి పళ్ళు కూడా వచ్చింది. సేమ్ డిజైన్లో మనకి బ్లూ కలర్ కూడా అవైలబుల్గా ఉంది, blue colour. Okay, and same డిజైన్లో మరూన్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. మరూన్ కలర్ కూడా ఉందండి, కావాలనుకుంటానైతే తీసేసుకోండి. ఓకేనా? మీ పీసెస్ కాబట్టి అటు ఇటు మిస్ప్లేస్ అవుతున్నాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి అయితే దీంట్లోనే మనకి పింక్ కూడా ఉంది. మళ్ళీ సేమ్ డిజైన్లో పింక్ కూడా ఉంది. ఇదంతా ఒక డిజైన్లోనే మనకి 4 కలర్స్ అయితే వచ్చాయన్నమాట. ఏదైనా తీసుకోండి, 99 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? వీటిలో ఏదైనా తీసుకోవచ్చు మీరు. అండ్ ఇంకా కూడా ఉన్నాయి.
ఇది పర్పుల్కి ఎల్లో కలర్ పర్పుల్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. పర్పుల్ విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో దీంట్లో కూడా ఇది కూడా 3 పీసెస్ 3 కట్ శారీయే. శారీలా కూడా కట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఓన్లీ 99 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. దీంట్లోనే మనకి ఇంకొక కలర్ కాంబినేషన్ ఉంది. అది వచ్చేసరికి అయితే ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. Yellow with blue colour combination వచ్చేసింది చూడండి ఇలా. ఓన్లీ 99 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ మనం ఫస్ట్ చూపించిన మోడల్లో లైట్ బ్లూ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. లైట్ బ్లూ కూడా కాదు, ఇది లైక్ రామా బ్లూ లాగా ఉందన్నమాట. ఇలా వచ్చేస్తుంది డిజైన్ అయితే సేమ్ డిజైన్ అండి. ఫస్ట్ పింక్ చూసాం కదా, సేమ్ దాంట్లోనే ఇది ఒక కలర్. ఓన్లీ 99 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వీటిలో ఏదన్నా తీసుకోండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కాస్ట్ అయితే చాలా రీజనబులే కదా. Thank you so much అండి. Thank you all. Best clearance sale అండి. ఓన్లీ 99 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. ఓకేనా? Bye everyone. Like చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి. అన్ని గివ్ అవేస్ అయితే తీసుకుందామని చెప్పాను కదా, ఖచ్చితంగా తీస్తానండి. బాయ్.